karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేత జువ్వాడి సాగర్ రావు, సెక్రటరీ సుమిత్ సాయి ముఖ్య అతిథిగా హాజరై బతుకమ్మ వేడుకలను ప్రారంభించారు.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి ప్రతీకగా నిలిచే బతుకమ్మ సంబరాలను తమ కళాశాలలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని విద్యార్థులు అన్నారు. అధ్యాపకులు, విద్యార్థులు రంగురంగుల పూలతో బతుకమ్మలను తయారు చేసి ఆటపాటల్లో పాల్గొన్నారు. బతుకమ్మను లక్ష్మీదేవిగా భావిస్తూ భక్తి శ్రద్ధలతో సంబరాలను చేసుకోవడం జరిగిందని, బతుకమ్మ సంబరాలను ప్రతి సంవత్సరం కన్నుల పండుగగా కాలేజీలో నిర్వహిస్తున్నారని విద్యార్థులు అన్నారు. సిఎస్సి విద్యార్థులకు ఫస్ట్ ప్రైజ్, సిఎస్ఎం విద్యార్థులకు సెకండ్ ప్రైజ్, ఈసీఈ విద్యార్థులకు థర్డ్ ప్రైజ్, సిఎస్సి విద్యార్థులకు కన్సోలేషన్ బహుమతులను కళాశాల యాజమాన్యం అందజేశారు. ఈ కార్యక్రమంలో principal K S Rao, D N P K Vaishali, coordinators doctor Pranitha, doctor Neelima, faculty, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇవాళ మా కాలేజ్లో Bathukamma Celebrations జరుగుతున్నాయి. బతుకమ్మ మనం అందరం మన విలేజెస్లో, మన ఇంట్లో చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. సో అలాగే మా కాలేజ్ వాళ్ళు కూడా మమ్మల్ని చాలా ప్రోత్సహిస్తూ, మా సాగర్ రావు సార్, మా చైర్మన్ సార్ చాలా ప్రోత్సహిస్తూ, మా ప్రిన్సిపల్ సార్, మా డీన్ మ్యామ్ అండ్ మా హెచ్ఓడి సార్ అండ్ మా ఫ్యాకల్టీ కూడా చాలా బాగా మాకు సపోర్ట్ చేసి ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు.
ఈరోజు మా కళాశాలలో బతుకమ్మ ఉత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవం చాలా సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. బతుకమ్మ అనగానే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ అందంగా అందంగా తయారయ్యి రంగురంగు పూలను ఎక్కడి నుంచో సేకరించి జరుపుకుంటారు. తొమ్మిది రోజులు ఈ పండుగను జరుపుకుంటారు.
అందరూ చాలా ఉత్సాహంగా పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు ప్రతి ఒక్కొక్క క్లాస్ నుంచి మంచిగా పార్టిసిపేట్ చేశారు. అండ్ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి చైర్మన్ సార్ గారికి, సుమిత్ సార్ గారికి అండ్ ప్రిన్సిపల్ గారికి, డీన్ మేడం వైశాలి మేడం గారికి అండ్ మా హెచ్ఓడిస్ అందరికీ.